క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనొచ్చు. మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. మరి ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో మనము సంతోషంగా ఆనంద ఉత్సాహాలతో అందరితో, స్నేహితులతో, బంధువులతో, ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా జీవిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాము. దేవుని చిత్తానుసారమైనటువంటి క్రిస్మస్, నిజమైనటువంటి క్రిస్మస్, ఆత్మీయ క్రిస్మస్, నిజమైనటువంటి నూతన సంవత్సరం తీర్మానాలతో ముందుకు సాగాలని, వాగ్దానాలతో వాగ్దానాలన్నీ నెరవేర్చబడుతూ ఉండు రీతిగా మనం వాగ్దానాల కోసం ప్రార్థన చేసేవారుగా మనం ఉంటూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాం ప్రియులారా. మరి ఈ దినమన్న కార్యక్రమంలో భాగంగా కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనము చదువుకుందాం. నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. అవును ప్రియులారా, మరి కీర్తనకారుడైనటువంటి దావీదు ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు. నీకు ఆయాసకరమైనటువంటి మార్గము నా యందు ఉన్నదేమో నన్ను చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుమని ప్రార్థన చేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి దేవునికి ఆయాసం తీసుకుని వచ్చే మార్గం కానీ, ఆలోచనలు కానీ, పద్ధతులు కానీ, సంఘాలు కానీ, మరి ఆచార వ్యవహారాలు కానీ మన యందు ఉన్నాయేమో మనము పరీక్ష చేసుకోవాలి, దిద్దుకోవాలి, నడక దిద్దుకోవాలి. మాటి మాటికి అదే తప్పులు, అదే పద్ధతులు, అవే ఆచారాలు, అవే వ్యవహారాలు మనం చేస్తూ దేవుని దుఃఖపెట్టే వారంగా ఉండకుండా దేవుని వాక్యం మీద ధ్యాస ధ్యాస ఉంచుకొని, ధ్యానం ఉంచుకొని మరి దేవుని యొక్క సన్నిధానంలోనికి వస్తూ నిజమైనటువంటి క్రిస్మస్ ఆనందంలోనికి నడిపించబడాలని, దేవుని సన్నిధానాన్ని ప్రేమించేవారుగా ఉండాలని, మరి సరైనటువంటి సమయంలో మరి దేవుని సన్నిధానాన్ని విడిచిపోయే వారంగా కాకుండా మరి దేవుని యొక్క సన్నిధానాన్ని హత్తుకొని ప్రేమించే వారినిగా మరి మనము ఉండాలని, దేవుని కొరకు జీవించేవారుగా ఉండాలని, దేవుని యందు ఆనందించేవారుగా ఉండాలని, దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమించేవారుగా, దేవుని యొక్క వాక్యం కొరకు జీవించేవారుగా, దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో నింపుకునే వారంగా, దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమించేవారంగా, ప్రార్థన చేసేవారంగా, దేవుని యొక్క వాక్యాన్ని చదివేవారంగా మనం ఉండాలని ఆయన కోరుకునే దేవుడుగా ఉంటాడు ప్రియులారా. కాబట్టి మరి దేవునికి ఆయాసకరమైనటువంటి మార్గం ఉంటూ లోకంలో జీవిస్తూ అనేక రకాలైనటువంటి పనులు పెట్టుకొని మరి దేవుని సమయాన్ని అంతటిని కూడా దొంగిలిస్తూ మరి జీవిస్తూ ఉన్నట్లయితే దేవుని యొక్క కృప మనను విడిచిపోవడానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. కాబట్టి మనమందరం కూడా దేవుని కృపను పొందుకొని, కృప వెంబడి కృపను పొందుకొని ముందుకు సాగేవారంగా ఉండాలి. అలాగే మనమందరం కూడా నిత్య మార్గమున నడిపించబడుతూ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. మరి పై వచనంలో ఇరవై మూడో వచనంలో చదివితే, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకునుము, నన్ను పరీక్షించిన ఆలోచనలను తెలుసుకునుమని పలుకుతున్నాడు ప్రియులారా కీర్తనాకారుడు. కాబట్టి దేవుడు మన హృదయాంతరంగాలు ఎరిగినటువంటి దేవుడు. కాబట్టి దేవునికి ఇష్టం లేనటువంటివి మనలో ఉన్నట్లయితే అది ఏమైనా కావచ్చు, మరి దేవునికి ఇష్టం లేనటువంటి పద్ధతులు కావచ్చు, పండుగలు కావచ్చు, ఆచారాలు కావచ్చు, వ్యవహారాలు కావచ్చు, దేవునికి ప్రీతికరమైనటువంటి విధంగా మనం దే మరి పండుగ చేస్తూ దేవుని చిత్తానుసారమైనటువంటి రీతిగా వాక్యానుక్ర వాక్యానుక్రమమైనటువంటి రీతిగా మరి ముందుకు సాగుతూ భక్తి చేస్తున్నట్లయితే, దేవుడు మెచ్చే భక్తి చేస్తున్నట్లయితే, దేవునికి ఇష్టమైనటువంటి భక్తి చేస్తున్నట్లయితే మరి దేవుడు తన యొక్క నిత్య మార్గంలో మనల్ని నడిపించే దేవుడుగా ఉంటాడు. నన్ను పరీక్షించిన ఆలోచనలను తెలుసుకున్నాము. కాబట్టి మన హృదయాలోచనలు కూడా మనం జాగ్రత్తగా ఉండాలి ప్రియులరా. కాబట్టి మన హృదయ ఆలోచనలను జాగ్రత్త చేసుకుని మనము ముందుకు సాగుదాం. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు తన యొక్క కృపను చూపించి నడిపించిన గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, మరి తండ్రి మమ్మల్ని పరిశీలించండి, పరీక్షించండి, నిత్య మార్గంలో మమ్మల్ని నడిపించండి ప్రభువా. నీకు ఆయాసకరమైనటువంటి మార్గం మా యందున్నదే, మమ్మల్ని చూడండి, నీ కృపతో నింపండి నైనా, నడిపించండి. మనుషులను నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. తండ్రి నైనా కృప చూపించిన ఆయన మరి తండ్రి సమయానికి నైనా మరి చేతులు వదిలి వెళ్ళిపోయే వారిని మా దగ్గరికి తీసుకురావద్దు ప్రభా. మరి మీకు ఇష్టలైనటువంటి వారిని మా దగ్గరికి తీసుకురండి, నీకు ప్రియులైనటువంటి వారిని మా దగ్గరికి తీసుకురండి నైనా. మరి నీ కొరకు నమ్మకంగా పనిచేసే వారిని మా దగ్గరికి తీసుకురండి, నమ్మకస్తులైనటువంటి పనివారిని, యథార్థవంతులైనటువంటి పనివారిని మా దగ్గరికి తీసుకురండి తండ్రి. సహాయం దయచేసి నడిపించుదురని బలపరిచి భద్రపరిచి దీవించి హెచ్చించి గొప్ప కార్యాలు జరిగించబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly.